ఈ కూర ఎప్పుడైనా చేశారా మీరు? ఈ కూర మా కజిన్ వదిన బాగా చేస్తారండి, చాలా బాగా చేస్తారు. ఆవిడ అడగంగానే ఈ రెసిపీ చెప్పారు నాకు. చాలా చాలా thanks Varalakshmi వదిన. చాలా మెత్తగా మృదువుగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి జున్ను పాలతో అవసరం లేకుండా కోడిగుడ్డు జున్ను కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఎగ్ తీసుకుని పైన కొంచెం బ్రేక్ చేసి గిన్నెలోకి వేసుకుని మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని గుడ్లు పగల కొట్టుకుని ఒక గుడ్డు షెల్ మాత్రం పక్కకు పెట్టుకోవాలి. ఈ పక్కకు పెట్టుకున్న షెల్ని తీసుకుని ఒక ఎగ్కి 2 ఎగ్స్ మిల్క్ అండి. వెయిట్ వేసి చూస్తే దగ్గర దగ్గరగా మీకు 100 గ్రామ్స్ అవుతుంది. 2 ఎగ్స్ మిల్క్ పోసుకుని చూసారా, దగ్గర దగ్గరగా 100 గ్రామ్స్ అయ్యింది ఇది. ఇలాగే నేను సెకండ్ ఎగ్ కూడా ఇలాగే తీసుకున్నానండి. మొత్తం 2 ఎగ్స్కి 4 ఎగ్స్ మిల్క్ వేసాను. రెండో ఎగ్ని మామూలుగానే బ్రేక్ చేసి వేసుకున్నాను. మొదటి ఎగ్ మనం ఏదైతే తీసి పెట్టామో ఆ షెల్ని పక్కకు పెట్టుకోవాలి మెజర్మెంట్ కోసం. ఇప్పుడు దీంట్లో గుడ్లకు సరిపడా సాల్ట్, కారం వేసుకుని బాగా బీట్ చేసి ఆ గిన్నెని ప్రెషర్ కుక్కర్లో పెట్టి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక కొంచెం చల్లారాక ప్లేట్లోకి తీసుకుని ముక్కలు కోసుకుని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో నూనె వేసుకుని నూనె కాగాక నూనెకి సరిపడా ముక్కలు వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం వేగనిచ్చి ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీకు ఇంకా గట్టిగా కావాలంటే 1:1 వేసుకోవచ్చండి మిల్క్. మీరు 1 ఎగ్ అయితే అదే షెల్ తోటి 1 మిల్క్ వేసుకోవచ్చు. ఇంకా గట్టిగా అప్పుడు మీకు పన్నీర్ ముక్కల్లాగా గట్టిగా ఉంటుంది. ఇలా 2 వేస్తేనంటే కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఇలా మీకు నూనెలో ఉత్తనే ఫ్రై చేసేసుకుని ఉప్పు కారం స్ప్రింకిల్ చేసేసుకుని ఇలా సాంబార్ చేసినప్పుడు పప్పు చేసినప్పుడు పిల్లలకి నంచుకోవటానికి ఇవ్వచ్చండి ఆమ్లెట్ బదులు. మీకు ఇంకా దీన్ని కర్రీగా చేసుకోవాలంటే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి పసుపు వేసి వేగనిచ్చి అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాక ఈ ఉల్లిపాయలకి సరిపడా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి అలాగే మీ రుచికి సరిపడా కారం గరం మసాలా వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక మనం వేపి పెట్టుకున్న ఈ కోడిగుడ్డు ముక్కల్ని దీంట్లో వేసుకుని మసాలా పట్టేంత వరకు కొంచెం అటు ఇటు తిప్పుకొని వేగనిచ్చి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. వేగాక కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవటమే. ఈ కూరని మీరు ఎట్లాగైనా చేసుకోవచ్చండి. టొమాటో వేసి చేసుకోవచ్చు. మనకి చికెన్ మటన్ గ్రేవీ లాగా చేసుకుంటాం కదా, అలా మసాలా వేసి గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చు.